మన లక్ష్మీ మొబైల్ షాప్ లో LG TV తీసుకున్నారు. 43 ఇంచెస్ 8300 మోడల్ అండి. మ్యాజిక్ రిమోట్ ఉంటుంది. అలాగే 4K videos play అవుతుందండి. 43 ఇంచెస్ మన లక్ష్మీ మొబైల్లో బజాజ్ ఈఎంఐలో తీసుకున్నారండి. కస్టమర్ కు మనము 2475 రూపాయలు వచ్చిందండి డౌన్ పేమెంట్. దాంట్లో డౌన్ పేమెంట్ లో 1500 రూపాయలు మన లక్ష్మీ స్టోర్ నుంచి 1500 రూపాయలు క్యాష్ బ్యాక్ గా తీసేస్తున్నామండి కస్టమర్ కి. 1000 రూపీస్ కస్టమర్ ఇచ్చి 43 ఇంచెస్ టీవీ బజాజ్ ఈఎంఐలో తీసుకెళ్తున్నాడండి. అలాగే కస్టమర్ కి దీంతో పాటు 1500 క్యాష్ బ్యాక్ తో పాటు మనం మూవింగ్ స్టాండ్ ఇస్తున్నామండి ఫ్రీగా. 1500 రూపీస్ మూవింగ్ స్టాండ్ ఇస్తున్నాము. అలాగే HDMI cable ఇస్తున్నామండి. HDMI cable ఇస్తున్నాము. అలాగే USB cable ఇస్తున్నామండి. అలాగే మన లక్ష్మీ మొబైల్ షాప్ లో మన స్క్రాచ్ కార్డ్ ద్వారా ఇప్పుడు కస్టమర్కి ఏమొస్తుందో లైవ్ లో చూద్దామండి. ప్రతి కస్టమర్కి మనం ఇస్తున్నాం, మీకు తెలిసిందే. మరి ఈ కస్టమర్కి ఏమొస్తుందో చూద్దామండి లైవ్ లో. మన కస్టమర్కి చూడండి స్మార్ట్ వాచ్ వచ్చిందండి. మన లక్ష్మీ మొబైల్స్ లో బజాజ్ ఈఎంఐలో టీవీ తీసుకున్నందుకు 43 ఇంచెస్ టీవీ తీసుకున్నందుకు 1500 రూపీస్ డౌన్ పేమెంట్ లో క్యాష్ బ్యాక్ ఇచ్చామండి. అలాగే కస్టమర్ కు మేము HDMI cable customer అడుగుదాము, మరి ఆయన ఫీలింగ్ ఎలా ఉందో ఒకసారి మనం కస్టమర్ తో మాట్లాడదామండి. చెప్పండి, ఎట్లా అంటారు, మన లక్ష్మీ మొబైల్ షాప్ లో మంచి ఆఫర్లు నడుస్తున్నాయా లేదా?
మంచిగా నడుస్తున్నాయి.
మంచి ఆఫర్ మీకు క్యాష్ బ్యాక్ ఇస్తున్నాము. ఇప్పుడు 2450 రూపాయలు వచ్చింది డౌన్ పేమెంట్. మీకు 1400 క్యాష్ బ్యాక్ ఇచ్చి 1000 రూపాయలే తీసుకుంటున్నాము మీతో.
అవునవును, తీసుకుంటున్నాం.
1000 రూపాయలే తీసుకుంటున్నాము. ఇక్కడ అన్న కూడా నరసింహన్న కూడా వచ్చారు. నరసింహన్న కూడా ఒకసారి అడుగుదాము, మరి మన షాప్ లో ఆఫర్లు నడుస్తున్నాయా లేదో ఒకసారి మాట్లాడండి.
ఇది ఈరోజు లక్ష్మీ మొబైల్ షాప్లో 100%గా దసరా శుభాకాంక్షలతోనే అందరికీ నాగరాజ్ గారు చాలా మంచి ఐటమ్స్ అన్ని తెచ్చాడు. దయచేసి అందరూ లక్ష్మీ మొబైల్ షాప్లో అందరూ ఏదైనా ఎలక్ట్రికల్ సమస్య, ఎలక్ట్రికల్ షాపులు కొనాలన్నా, టీవీలు కొనాలన్నా, ఫ్రిడ్జ్లు కొనాలన్నా, కుక్కర్లు కొనాలన్నా, మొబైల్ కొనాలన్నా లక్ష్మీ మొబైల్ షాప్లో కొనండి. మంచి ఆఫర్లు ఉన్నవి, దసరా ఆఫర్లు, చాలా మంచి స్క్రాచ్ కార్డులు ఉన్నవి. ఇప్పుడు ఇందాకనే మాకు తెలిసిన మా ఫ్రెండ్ లక్ష్మణ్ ఆయనకు కొడుకు ద్వారా స్క్రాచ్ కార్డు ఇస్తే స్మార్ట్ వాచ్ వచ్చింది. చాలా మంచి ఆఫర్లు ఇస్తున్నాడు లక్ష్మీ మొబైల్ షాప్లో. ఇది 100% అందరు రావాల్సిందిగా ఈ లక్ష్మీ మొబైల్ షాప్లో అందరు కొనండి, ఖచ్చితంగా కొనండి. ఏదో గిఫ్ట్ పట్టుకొని పోండి. దసరా శుభాకాంక్షల నుంచి దీపావళి వరకు కూడా ఉంటుంది ఈ ఆఫర్.
మేము ప్రతి కస్టమర్కి కూడా దసరా వరకు ఆఫర్ పెట్టాలనుకుంటున్నాము. మన కస్టమర్లు ప్రతి ఒక్కరు కూడా వచ్చి అడుగుతున్నారు, అన్న దసరా లోపు మాకు ఇబ్బందిగా ఉంది, మీరు దీపావళి వరకు ఇదే ఆఫర్ మెయింటైన్ చేయండి అని అంటున్నారు. మేము అందరికి మాట ఇస్తున్నాము, మన లక్ష్మీ మొబైల్స్ అండ్ ఎలక్ట్రానిక్స్ లో మీకు ఈ మొబైల్స్ కానీ లేదా ఎలక్ట్రానికల్ ఏ వస్తువు అయినా కానీ ప్రతి క్యాష్ బ్యాక్ దీపావళి వరకు ఉంటుంది. మీరు టెన్షన్ తీసుకోవద్దండి. ప్రతి కస్టమర్ కూడా మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబర్ 9666000533. అలాగే 9885897246. ప్రతి కస్టమర్ కూడా మాకు ఫోన్ చేయండి. మీరు మీకు ఏ క్యాష్ బ్యాక్, ఏ ప్రోడక్ట్లో ఏ క్యాష్ బ్యాక్ ఉందో అడగండి. అలాగే మన దగ్గర 43 ఇంచెస్ ఉంది, 55 ఇంచెస్ ఉంది, 75 ఇంచెస్ ఉంది, 65 ఇంచెస్ ఉంది, అబోవ్ ఇంచెస్ కూడా టీవీలు ఉన్నాయి. ప్రతి టీవీ కూడా మీకు ఆన్ the spot లో మీకు టీవీ ఇచ్చి, అలాగే బజాజ్ కార్డు మీ దగ్గర ఉంటే జీరో డౌన్ పేమెంట్ లో ఇస్తున్నాం, లేదా బజాజ్ కార్డు మేమే ప్రొవైడ్ చేసి మీకు జీరో డౌన్ పేమెంట్ లో ఇస్తాం. అలాగే ఇంకా మన దగ్గర ఆఫర్లు మీకు ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను. క్యాష్ బ్యాక్స్ కూడా ప్రతి క్రెడిట్ కార్డు పై 3000, 4000 క్యాష్ బ్యాక్స్ ఇస్తున్నాం. మన దగ్గర washing machine 7 kg, 8 kg top load ఉన్నాయి, ఫ్రంట్ లోడ్ ఉన్నాయి, అలాగే సెమీ ఆటోమేటిక్ ఉన్నాయి, అలాగే ఎల్జీ, శాంసంగ్ ఏసీలు ఉన్నాయి. ప్రతి ప్రోడక్ట్ మన దగ్గర ఉంది. మీరు వచ్చి మా దగ్గర అడిగి మీకు నచ్చిన ప్రోడక్ట్స్ మా గోదాంలో ఏది కావాలన్నా కూడా గోదాంలో అవైలబుల్ గా ఉంది. మన షాప్ చిన్నగా ఉంటుంది, ఇక్కడ పట్టదని చెప్పి ఏమీ లేదు అనుకోదండి. ప్రతి స్టాక్ మీకు అవైలబుల్ గా ఉంది. సోనీ 43 ఇంచెస్ మరియు 55 ఇంచెస్, 75 ఇంచెస్ కూడా అవైలబుల్ ఉంది. మీరు రండి, మన లక్ష్మీ మొబైల్ కి రండి, వెరిఫికేషన్ చెక్ చేయండి, బయట ఏం రేట్ ఉందో అడగండి, మన దగ్గర ఏం రేట్ వస్తుందో అడగండి. అలాగే మనం ప్రతి ప్రోడక్ట్ పై కూడా 3 ఇయర్స్ వ్యారంటీ ఇస్తున్నాం. ప్రతి ప్రోడక్ట్ ఎల్జీ, శాంసంగ్, హయ్యర్ ప్రతి కంపెనీ ప్రోడక్ట్ పై 3 ఇయర్స్ ఇస్తున్నాం. అలాగే మీకు ఇన్ని రోజులు చెప్పలేదు, ఇంకొక ఆఫర్ కూడా ఉంది. AMC any time maintenance charges కింద మీరు 30 డేస్ లోపల టీవీ కొన్న 30 డేస్ లోపల మా దగ్గరికి వస్తే మేము 30 డేస్ లోపల మీకు ఎనీ టైం మెయింటెనెన్స్ ఛార్జెస్ అనే ఒక ఆఫర్ ఉంది, ఆఫర్ కూడా ఇస్తాం. మీ టీవీ మీరు డ్యామేజ్ అయినా కూడా మేము వ్యారంటీలో చేసి ఇస్తాము. మీరు మన లక్ష్మీ మొబైల్కి వచ్చి కొనండి చాలా, అంతే. Thank you. ప్రతి ఒక్కరు కూడా దసరా దివాళీ శుభాకాంక్షలు.